అందరూ కూడా
వస్తారు వస్తారు.
Thank you, thank you.
బాబు
వీళ్ళందరూ ఎక్కడ నుంచి అమ్మా వీళ్ళందరూ?
ఈ అమ్మాయి కలకత్తా సార్, మన రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది.
కలకత్తా.
కలకత్తా మన రైల్వే స్టేషన్ దగ్గర కూర్చోపెట్టేస్తున్నారు. నేనైతే కూతురు కొట్టి ఎముక కూడా బయటకు వచ్చేసింది సార్.
అబ్బా, ఉండి ఉండి.
మళ్ళీ రుయాలో, అక్కడ రుయా హాస్పిటల్ దగ్గర అంటే ఈ అమ్మాయి రాలేదు, తెలంగాణ సంగంపేట దగ్గర ఒక చౌకీలో.
Thank you, thank you తల్లి, thank you.
మీరే
వస్తా వస్తా అన్నీ
ఎక్కడ మీరు ఎట్లా చేస్తారు మీరు? How do manage?
తెచ్చిస్తారు అంటే పోలీస్ వాళ్ళు తెచ్చి పుట్టినరోజు, మ్యారేజ్ డే, డెత్ యానివర్సరీ అట్లా ఎవరో ఒక బియ్యం ఇచ్చేవాళ్ళు, పప్పు ఇచ్చేవాళ్ళు, పాత బట్టలు ఇచ్చేవాళ్ళు, వస్తువులు ఇచ్చేవాళ్ళు, కొంతమంది అమౌంట్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఎవరికి ఎంత తోస్తే అమ్మ కూడా అప్పుడప్పుడు బియ్యం పంపిస్తూ ఉంటారు.
రెగ్యులర్గా వస్తుంది.
అమ్మా,
అమ్మ బర్త్డే కూడా మా అమ్మ బర్త్డే ఇప్పుడు మా బర్త్డే.
అమ్మ చాలా చక్కగా అవును. నాన్న
వాళ్ళకి ఎంత ఖర్చు వస్తుందమ్మా నీకు ఎవ్రీ మంత్?
వస్తుంది సార్, మోర్ దెన్ లేక వస్తుంది సార్.
అంతా కలిపి మొత్తం టోటల్ ఎంత?
అంత మళ్ళీ కరెంట్ బిల్లు ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది, మెడికేషన్ ఎక్స్ట్రా అయిపోతుంది. సడన్ గా వాళ్ళు కొలాప్స్ అవుతారు, హాస్పిటల్కి వెళ్ళాలి, ఫిట్స్ వస్తాయి, రకరకాల హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. అందుకనే వదిలేస్తూ ఉంటారు. ఇంకా క్యాన్సర్ వాళ్ళు ఉన్నారు, ఇన్ఫెక్షన్.
ఏం ఎక్కడ ఎవరు?
ఈమె ఏ ఊరు మీది చెప్పమ్మా?
మహబూబ్ నగర్.
మహబూబ్ నగరా?
మహబూబ్ నగర్.
ఎందుకు వచ్చేసావు తిరుపతికి? తిరుపతికి ఎందుకు వచ్చావు? అంతే. కొంతమంది చెప్తారు, అది కూడా చెప్పలేదు, రకరకాల డిప్రెషన్ లో ఉంటారు. వీళ్ళకి ఈ అమ్మాయి గవర్నమెంట్ పంపుతుంది.
ఇప్పుడు ఈ పాప కలకత్తా అన్నారు కదా ఈమె,
ఈ అమ్మాయి కలకత్తా కోసంగా आपका कलकत्ता में तो इधर है, कलकत्ता में బాలి
అప్పుడు ఈమె ఎందుకు వచ్చింది?
రైల్వే స్టేషన్ ఎక్కించి పంపించేస్తారు
జంక్షన్ అనేది
ఎవరెవరు ట్రైన్ ఎక్కించి
సార్, ట్రైన్ ఎక్కించి
ఇది రేణిగుంట జంక్షన్ మాకు
పంపించేస్తుంటారు సార్.
పంపించేస్తారు సార్.
ఎక్కువ చూస్తుంది.
ఒక ఆమె కాకినాడ టికెట్ ఇచ్చి కూతురు పంపించేసింది, ఇక్కడ రావద్దు అనేసి. తల్లిదండ్రులు భారం అయిపోతాయి.
రేణిగుంట జంక్షన్ కాబట్టి ఎక్కువ.
చలికాలం
ఈవిడికి నలుగురు పిల్లలు ఉన్నారు సార్. మా అమ్మ
కూర్చో తల్లి.
సార్ సార్ వస్తారు అక్కడికి. మీరు ఎందుకు చూడరు ఆ పిల్లలు అంటున్నారు సార్, ఇక్కడ ఉన్నారు.
నాకు ఇష్టం లేకుండా ఇచ్చేసినా సార్, ఇంట్లో ఇష్టం లేక
కూర్చో తీసుకోండి.
నువ్వు కూర్చోమ్మా.
కూర్చో కూర్చో కూర్చో.
అయ్యో బాగుందా ఇక్కడ అంటున్నారు సారు.
మేమందరం ఉన్నాం కదా. నాకు అప్డేట్ చేయండి, ఎవ్రీ మంత్ మనం చేద్దాం.
తప్పకుండా సార్.
Will take care. మంచి మంచి పని రాడు, నాకు బాగా ఇంట్రెస్ట్ ఇట్లా చేయాలంటే.
అవును అవును సార్.
సో
అమ్మ చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు సార్.
ఆవిడ బాబు బాగా చేస్తాడు బిడ్డ వాళ్ళకి.
చాలా అసలు ఎవరికి సైలెంట్ గా తను తలుచుకున్నప్పుడల్లా పంపిస్తూ ఉంటారు. నాన్న అప్పుడు అకేషన్ కూడా రైస్ అవన్నీ పంపించారు.
నాకు చెప్పండి, every month will do something.
Sure sure. Oh thanks sir. మాకు రైస్ ఇస్తే చాలు సార్, రైస్ ప్రొవిజన్స్ ఇట్లాంటివి ఇస్తే చాలు.
ఎన్ని కిలోలు అవసరం ఉంటుంది మీరు ఎవ్రీ మంత్?
మాకు రోజుకు 3 బ్యాగులు అవుతాయి సార్.
రోజు 3 బ్యాగులు అవుతాయి.
3 బ్యాగులు అవుతాయి.
ఎంతమంది మొత్తం?
మొత్తం 200 ఉన్నారు సార్. అన్ని బ్లాక్స్ కలిపి, అన్ని కలిపి పనిచేస్తాం.
200 మంది టోటల్ అన్ని కలిపి 200.
మీ బర్త్డే కూడా పెట్టించండి సార్. మీ బర్త్డే.
బర్త్డే నా ఆలోచన బర్త్డే ఉండదమ్మా, నా ఆలోచన డైలీ ఉంటుంది.
మాకు ఏదున్నా ఇక్కడికి వచ్చేస్తాం.
సార్ అసలు చిన్న చిన్న స్కూల్ పిల్లలందరినీ కూడా తీసుకొని స్నాక్స్ కేక్స్ అన్ని
ఏదున్నా
గుడ్.
తీసుకొని వచ్చి పిల్లలకి తెప్పించి నేర్పించి వస్తారు.
అండ్ ఇది కాకుండా ఇంకా ఉన్నాయా మీకు?
ఇక్కడ వెనకాల సార్ అబ్బాయిలు ఉంటారు, అటువైపు అమ్మాయిలు ఉంటారు, టీనేజ్ పిల్లలు ఉన్నారు సార్.
ఓహో, అక్కడ కూడా ఉన్నారు ఇంకా.
ఇదే ఏరియాలో మూడు ఉన్నాయన్న.
రమ్మని చెప్పకుండా పిల్లలు బిలేటెడ్ ఇవ్వండి. వీళ్ళెవరికి రేషన్ కార్డు లేదు సార్, ఆధార్ కార్డు లేదు.
వీళ్ళు ఏమడుగుతారు
సో కాబట్టి అట్లీస్ట్ పబ్లిక్
వీళ్ళు ఏమడుగుతారు? పింఛన్ కన్నా పెట్టించగలిగితే వీళ్ళకి ఆధారపడే
ఆధార్ ప్రాబ్లం ఏమవుతుందంటే అమ్మా, ఇల్లు వేరు. ఇప్పుడు ఏముంది తెలంగాణ, ఆమె ఇంకొంచెం ఇక్కడైతే చేయగలుగుతాం కానీ బయట వాళ్ళు చేయాలంటే ఇబ్బంది.
కలకత్తా
నేను ఒకసారి మాట సీరియస్ ఇష్యూ
దొరికేది అట్లాంటి
ఇప్పుడు ఆధార్ పెట్టాను
ఉన్నారా?
నిన్న కూడా మనం ఎస్టీ
కొత్తగా అదైనా
ఇప్పుడు మొన్న కూడా పెట్టారు.
కాలనీలో మొన్న వెదుల చెరువు పేరు దీని మీద వెళ్తే మానిటరింగ్ కంపెనీ దీని మీద అసలు ఆధార్ లేవు వాళ్ళకంటే నిన్న ముప్పై మంది
చేయగలిగాం.
ఇప్పుడు వీళ్ళు గట్టి చేయొచ్చు వీళ్ళకి.
మీడియా వీళ్ళకి నేను డొమేషన్ సర్టిఫికేట్ అని ఇదే పర్మనెంట్ అడ్రస్ తో ఈ డోర్ నెంబర్ పెట్టి ఇదే రోజు కావాలనే
పెట్టి పెట్టి
ఎందుకంటే మనం
తీయచ్చు. ఇప్పుడు మనకు గాజుల మండలంలో ఈ రోజు పెట్టాను క్యాంప్, రేపు కరకంబాడిలో ఉంది, గాజుల మండలం మనకు దగ్గర.
ఇచ్చే. వెరీ గుడ్.
అవును
భాష ఫాలో చేస్తారు.
ఈ రోజు ఇప్పుడు నాకు అందరివి పేర్లు ఇచ్చేస్తే
ఎస్టీ అనా
మీ ఆధార్స్ అన్ని
అలా
నేను మధ్యాహ్నం నేను రెడీ చేయాలి.
ఇచ్చేసేయండి. ఇచ్చేసి వీళ్ళకి పెన్షన్ ఒకటి చేద్దాం.
వాళ్ళు తీసుకొని వెళ్ళారు.
సచివాలయం డొమిసైల్
అదే సార్, పెన్షన్ కన్నా మీరు క్రియేట్ చేస్తే
మనం
సర్టిఫికేట్
స్టేట్
చాలు సార్,
అంటే
వైడ్ మీరే ఫస్ట్
చాలు, అంతే
డొమిసైల్ సర్టిఫికేట్ ఐడియా
చేసినట్టు ఉంటుంది.
అంతే
ఐడియా ఉంది సార్. అట్లా
డొమిసైల్ సర్టిఫికేట్ పెట్టించేస్తే ఇదే అడ్రస్ తో పెట్టండి, అందరికీ ఇదే అడ్రస్ పెట్టి ఆ 3 ఉన్నాయి 4 ఉన్నాయి కదా పెట్టించేసి నాకు ఇప్పించేస్తే నేను
అందరు పెట్టి వీళ్ళు 200 మంది ఉన్నారట. వాళ్ళందరూ ఇదే అడ్రస్ పక్క పక్క ఆ అడ్రస్ ఈ అడ్రస్ పెట్టేసుకుని చేసి పర్మనెంట్ పెట్టేసుకొని చేసుకుని దీంట్లో ఎంతమంది పెన్షన్
అది చేస్తే మనం
చాలు సార్.
పెన్షన్ పెన్షన్ ఇద్దాం.
అది
ఆల్రెడీ పెన్షన్ వచ్చే వాళ్ళు ఉన్నారు సార్.
జస్ట్ ఆధార్ ఇచ్చేద్దాం.
ఆధార్ ఇచ్చేసి పెన్షన్ చేద్దాం.
ఇచ్చేస్తే మళ్ళీ అన్ని రేషన్ కార్డు కూడా మేమే ఇస్తాం, మేము చేస్తాం.
చాలా
ఊరికి రాని ఆలోచన వచ్చింది సార్.
చాలా అదే అదే చాలా చాలా చాలా
మంచి ఆలోచన. We'll do it. And also వీళ్ళకి కూడా how to create monthly income for them, either let it be through NGOs or మనందరం 10 రూపాయలు వేసుకుని వీడు పార్టీ తరఫున, లేకపోతే ఇంకోటి ఎక్కడ ప్లాన్ చేస్తారు.
ఈ రోజు రేపట్లో
కొంచెం
నీకు మంత్లీ ఇన్కమ్ నుంచి ఏదో వచ్చేట్టు చేస్తాను.
షూర్ సార్, తప్పకుండా తప్పకుండా భగవంతుడే
కూరగాయలు అట్లా
సార్, ఇప్పుడు
పంపిస్తాడు సార్ మిమ్మల్ని.
ఓ పని చేస్తాను, మీరు సార్ చెప్పినట్టు నేను కూరగాయలు గిరగాయలు గవర్నమెంట్ ల్యాండ్ ఇస్తాను, ఖాళీ ల్యాండ్
కూరగాయలు అన్ని దీనికి ఉపయోగపడతాయి.
ఇవ్వండి సార్, మాకు స్థలం లేదు సార్, మాకు స్థలం ఇవ్వగలిగితే.
దాంట్లో ఇస్తాను.
ఉందిలే.
మీరు ఆడ అందరూ కూడా ప్రాపర్ చేద్దాం.